ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో తిరుమల వెళ్ళి శ్రీవారిని, శ్రీవారి యొక్క దర్శనంతో పాటు వైకుంఠ ద్వార ప్రవేశం చేద్దామని ఆలోచిస్తున్నటువంటి శ్రీవారి భక్తులందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. మనకి వైకుంఠ ద్వారానికి సంబంధించినటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్లు టీటీడీ దేవస్థానం వారు రేపు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. అది కూడా లక్కీ డిప్ పద్ధతిలో మనకి 3 రోజుల పాటు దీనికోసం లక్కీ డిప్లో పాల్గొనాలి. అది కూడా రేపు నవంబర్ నెల 27వ తారీఖున ఉదయం 10 గంటల నుండి డిసెంబర్ 1వ తారీఖున సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈ 3 రోజుల పాటు ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి టీటీడీ దేవస్థానం వారు శ్రీవారి భక్తులందరికీ కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుందండి. ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి పద్ధతి మనకి టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ, లేదా టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ యాప్ ద్వారా కానీ, ఏపీ గవర్నమెంట్కి సంబంధించిన వాట్సాప్ ద్వారా కానీ ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి టీటీడీ దేవస్థానం వారు అయితే అవకాశం ఇవ్వడం జరుగుతుందండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఒక ఫోర్ మెంబర్స్ వరకు కూడా ఈ వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించిన టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే 1+3 కోటాలో మనకి ఈ అవకాశం ఇవ్వడం జరుగుతుందండి. మనకి టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ వచ్చి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సుమారుగా ఒక 5 రోజుల పాటు మనందరికీ కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అది కూడా డిసెంబర్ 30 తారీఖున, 31వ తారీఖున, జనవరి 1వ తారీఖు వరకు కూడా మనకి వైకుంఠ ద్వార ప్రవేశానికి సంబంధించినటువంటి లక్కీ డిప్ అనేది. దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ అన్నది మనకి డిసెంబర్ 2వ తారీఖున మధ్యాహ్నం 2 గంటలకైతే రావడం జరుగుతుంది. ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి ప్రతి శ్రీవారి భక్తులు కూడా తిరుమలలో మనకి వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో తిరుమల వెళ్ళి మీరు శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనడం మర్చిపోవద్దు. ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. ఓం నమో వెంకటేశాయ.